అమ్మా!
ఇక్కడ అమ్మా నరిసే బదులు అక్కడ అన్నా నరిసుంటే ఇన్ని దెబ్బలు తప్పిండయిగా.
ఓసే ముసల్దానా, మా అన్నయ్య నన్ను అన్నట్టు గుర్తు పిసుకుతా.
పిసుకుతావు పిసుకుతావు, కొట్టినా కోసినా నీకు అన్నిటికీ అన్నే కావాలి. నేనెందుకు పనికొస్తాను?
ఇక కాపడం చాలు గాని వెన్నపూస రావే. అన్నయ్య వచ్చి బాధలు చూస్తే కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏంటే ముసల్దానా, నీ చెయ్యి అమృతలా మారి చల్లగా ఉంది. అన్నయ్య
సారీరా.
భలేవాడి అన్నయ్య, నాకు నాలుగు దెబ్బలు తగిలితేనే మాస్టర్ గారికి ఉద్యోగం వచ్చింది. లేకపోతే వాళ్ళ అమ్మ చెల్లు ఆత్మహత్య చేసుకునేవారు.
తమ్ముడు, నీకు గాంధీ అని పేరు పెట్టినందుకు ఆనందంగా ఉందిరా.
అప్పడం పెద్దప్పడం బుల్లప్పడం అప్పడం బాలు. అలా హార్నొత్తుకుంటూ గుటకలైపోతే ఈ అప్పడం రుచి చూడరాదు.
ఇవ్వు చూస్తా.
హాత్ మే పైసా చేత్ మే అప్పడం.
ఏంటి పొద్దున్న బేరా లేక మేం చేస్తంటే ఈ చేతిలో పైసా పెడితే మా చేతిలో అప్పడం పెట్టుద్దంట. ఏంటి నీకు ఇచ్చేది నా గొట్టం? అయ్యో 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 తీయవే తీయవే నీ దుప్పదగ.
అప్పడం కొంటానంటే తీస్తా.
అయ్యో కొంటానే తీయవే తీయవే తల్లి.
అది అలరా దారికి.
అయ్యో అమ్ము అమ్మయ్యా. ఏది శాంపుల్గా ఒక అప్పడం తీసి చూపించు. ఏంటిది ఇది? అప్పడమా వడియవా? ఇంత చిన్నదిగా ఉందంటే?
సెగ తగిలితే చాలు పొంగిపోద్ది.
చాలే ఊరుకోవా, అసలే ఆయిల్ ధరలు సొయ్యమని ఆకాశాన్ని అంటుకునే ఈ రోజుల్లో ఎక్కడ కొనమంటా నా గొట్టం?
ఈ అప్పడానికి ఆయిల్ అక్కర్లేదు, గ్యాస్ అక్కర్లేదు, సెగ చాలు.
మరేం కావాలి? అంత స్పెషలా
మరేంటనుకున్నావు? అగ్గిపెట్టుందా?
ఉంది. అగ్గిపెట్టలేకపోవడం ఏంటి? అయ్య బాబాయ్ ఒక్క పుల్ల ఉందేంటి?
అది చాలు. గీసి అప్పడం కింద పెట్టు, ఈ బుట్ట మీదొట్టు అదిరిపోతావు.
ఆహా, ఏంటో ఇంత విచిత్రంగా అయింది? అయ్య బాబాయ్,
చెయ్యొద్దు, చితికిపోద్ది. తీసి నోట్లేసుకో, కరిగిపోద్ది.
ఓ శని ఎమ్మ కడుపు మాడోయ్, బుట్ట తీసి బండిలో పెడితే దడదలాడింది, అగ్గిపుల్ల తీసి కింద పెడితే బుస్సుమని పొంగింది. నోట్లో వేసుకుంటే ఇంకేమవుతానే? వద్దు, నీ అప్పడానికి దండం, నీకు దండం. ఎత్త ఎత్తు ఎత్తు నీ అమ్మ కడుపు మాడ, ఎత్తవే ఎత్తు.
అప్పడం పెద్దప్పడం చిన్నప్పడం
దేవుడా, అయ్యో అయ్యో, ఏంటే అబ్బాయి అయ్యో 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 అయ్యో, ఆడపిల్లల విషయంలో నాకే విక్రస్ అనుకుంటే నీకు నీకు.
అన్ని బట్టలు సరిగా వేసావా? నీ ముఖం మండ, పెద్దాడి బట్టలు చాలేదేమే. ఎప్పుడు ఇట్లాగే చేస్తారు, అన్నిటికీ నేనే చావాలి. తెల్లారు లేచిన కాడి నుంచి అందరూ నా ప్రాణం తీసేవాళ్లే. లెక్క చెప్పు. అమ్మా,
అమ్మగారు, ఇదేదో పెద్దయ్య గారి జేబులో ఉందండి.
ఓసి నీ అమ్మ కడుపు మాడా, తేలో పామ ఉన్నట్టు అట్టరుస్తావే, మేము ఒట్టి కాగితం ముక్కాగా.
కాదమ్మగారు, ఇదేదో ఉత్తరంలాగుంది.
ఉత్తరవా? లవ్ లెటర్ తిట్టి చదివి పెడతా.
నా కళ్ళు బాగానే కనపడుతున్నాయి, నేను చదువుకోగలను కానీ పద్దురాయమ్మ.
సరే.
ప్రియ బాలరాజ. అబ్బో ఏంటిది? రోజు నీ చూపులతో నన్ను చంపేస్తున్నావు. అమ్మో, ఈ రోజు నన్ను పచ్చ చీర కట్టుకుని చికెన్ పులుసుతో భోజనం పెట్టమన్నావు. చీకటి పడ్డాక 6 3 సార్లు పొయ్యి పొయ్యమని కొడతాను. వచ్చాయి.
హలో
రామరాజు గారు, మీ అవుట్ హౌస్ లో ఉంటున్న ఆటో రాణి మాస్టర్ కిలాడి. పోలీసులకి రౌడీలను పట్టించినట్టు నటించి మిమ్మల్ని బుట్టలో వేసింది. నిజానికి అదొక స్మగ్లర్. కావాలంటే ఈ రాత్రి సడన్ గా దాని ఇల్లు రేడ్ చేయండి. బ్రౌన్ షుగర్ ప్యాకెట్స్ దొరుకుతాయి.
నువ్వెవరు?
ఆకాశ రామన్నలాగా ఆకాశ లక్ష్మణ్ణని.